నువ్వు స్టార్ట్ చేసుకో ఇక.
Hello all, welcome back to my channel Telangana Ruchulu.
అట్లా చెప్పమన్నా నేను.
So ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ ఏంటమ్మా?
ఈరోజు చికెన్ కర్రీ అండి. చికెన్ కర్రీ మేము ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాము. పసుపు వేసి, పసుపు ఉప్పు వేసి కడిగి పెట్టుకున్నాము. కావాల్సినవి అల్లం ఉల్లిగడ్డ, టమాటా ప్యూరీ వేస్తున్నాను, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర. ఇదండి.
నీ ఫోన్ కనబడదు. ఆ!
కొంచెం సాజీర వేసాను. తర్వాత కొంచెం పచ్చిమిర్చి, చిన్న గంట తీసుకోమా.
పచ్చిమిర్చి వేసావు కాక. ఆ!
పచ్చిమిర్చి. ఇప్పుడు ఆనియన్ వేస్తున్నాను.
పచ్చి
ఆనియన్ కొంచెం వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ అల్లం వెల్లిగడ్డలో ఒక ఆనియన్ వేసాను నేను. సో ఇదండి. ఇందులోనే ఇది కొంచెం అల్లం వెల్లిగడ్డ, ఒక్క ఉల్లిగడ్డ వేసి పేస్ట్ చేసుకున్నాను కచ్చపచ్చగా.
సో ఫ్రెష్గా చేసుకున్న అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అనమాట అది.
ఫ్రెష్గా చేసుకున్నాము.
నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఎక్కువనే ఉండాలండి, టేస్ట్ కానీ ఆ స్పైస్ కానీ బాగా తెలుస్తుంది అనమాట.
నేను సైలెంట్గా ఇస్తాను చెప్పకుండా.
పూజిత చెప్తుంది కదా అని నేను సైలెంట్‌గున్నా.
ఇదండి.
ఆమె వాయిస్ కూడా నాకు నా ఫోన్‌లో వినబడుతది కదా!
ఇందులో కొంచెం పసుపు వేస్తున్నా.
కొంచెమే వేసుకుంటున్నామండి, ఎందుకంటే చికెన్ కడిగేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఇందులో కొంచెమే వేసుకుంటున్నాం అనమాట పసుపు.
ఒక్క సెకండ్ అండి. సో ఇదండి, ఆనియన్ వేగిపోయాయి కదా, ఇప్పుడు ఇందులో చికెన్ వేస్తున్నాను.
సో ఇదండి చికెన్ అయితే మొత్తం వేసేసుకున్నాం అనమాట. ఇప్పుడైతే ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని చికెన్
ఎందుకంటే చికెన్ ఉప్పు పట్టింది, తొందరగా నీరు దిగిద్ది.
మగ్గిపోయిద్ది అనమాట తొందరగా. మూత పెట్టాలమ్మా ఇది ఇప్పుడు.
ఒక్క సెకండ్ మూత పెట్టేద్దాం.
సో ఇదైతే మూత పెట్టుకుందామండి. వాటర్ అంతా వచ్చాక చూపిస్తాను చికెన్ ఎలా కుక్ అయింది అనేది.
సో ఇదండి, మా మరదలు వచ్చింది మా ఇంటికి. నేను చికెన్ కర్రీ వండుతుంటే తను కూడా వీడియో తీసుకుంటుంది తన యూట్యూబ్ ఛానల్కి.
కొత్తగా ఛానల్ పెట్టింది అనమాట,
కొత్తగా ఛానల్ పెట్టింది అనమాట తను. జస్ట్ 2 డేసే అవుతుంది. ఓన్లీ కుకింగ్ బాగుంటున్నాయి, బాగుంటాయి, ఒకసారి చూడండి.
కౌశల్యాస్ కిచెన్ ఛానల్.
తను కష్టపడి తీస్తుంది. చిన్న పిల్లలు ఉన్నారు తనకి బాగా, అయినా తను తీస్తుంది. ఒకసారి ఛానల్ అయితే చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బాగుంటుంది. కౌశల్య కిచెన్స్ కదా.
సో ఇదండి చికెన్ అయితే ఇలా అయిందనమాట ఇప్పుడు.
ఇందులో ఇప్పుడు మనం కారం వేసుకుందాం.
సో స్పైసెస్ అన్నీ అయితే ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. అండ్ ఆల్సో చికెన్లో వాటర్ కూడా రిలీజ్ అయిందనమాట.
టమాటా ప్యూరీ నేను తర్వాత వేస్తాను, ఎందుకంటే కారం పట్టదు. ఇదండి 3 స్పూన్స్ వేస్తున్నా కారము, హాఫ్ కేజీ కాబట్టి చికెను.
నాన్ వెజ్కి ఎలా అన్నా ఎక్కువ ఉండాలి కాబట్టి ఎక్కువ వేసుకుంటున్నాం అనమాట.
తర్వాత కొబ్బరి పొడి వేస్తున్నాను అందాజ.
ధనియాల పొడి. ధనియాల పొడి ఇంట్లో చేసింది చూసారు కదా వీడియో మీరు, అదే ధనియాల పొడి. ఇది గరం మసాలాతో కూడా ఇంట్లో చేసింది ఇది కూడా.
సో ఇది కూడా నాన్ వెజ్లోకి వేసుకోవచ్చండి garam masala.
Non veg, mutton, chicken, biryani, garam masala అన్నిటికీ. ఇదండి,
స్పూన్.
చాలా స్పైసీగా ఉంటుంది, చాలా తక్కువ వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేస్తున్నాను, అప్పుడు కొంచెం వేసాను కదా, ఇప్పుడు కొంచెం వేస్తున్నా,
సో ఈ మసాలా మొత్తం మంచి కుక్ అయిన తర్వాత టమాటో ప్యూరీ అయితే వేసుకుంటాం అన్నమాట.
ఎందుకంటే చికెన్కి పట్టదనమాట కారం. మీకు ఉంటే కొంచెం మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. కాకపోతే మసాలాలు ఆల్రెడీ మిరియా వేసాము, ఇంకేం వేసాము అది.
అన్నీ ఆల్ మిక్స్డ్ స్పైసెస్ అన్నీ వేసేసామన్నమాట.
ఒక్క సెకండ్ అండి, ఒక్క సెకండ్ తర్వాత టమాటా ప్యూరీ వేసి కొంచెం వాటర్ వేసి మూత పెట్టేద్దాం.
ఓకే.
సో ఇదండి, చూసారా మొత్తం దగ్గరకు వచ్చేసింది, ఆయిల్ మొత్తం
సో చికెన్కి అయితే మంచి మసాలా అయితే పట్టిందండి, కారం అదంతా.
పట్టింది కదా. ఇప్పుడు ఇందులో టమాటా ప్యూరీ వేస్తున్నాను. రెండే టమాటాలు, అందులో టమాటాలు కూడా మాకు పిరం ఉన్నాయి, 2 రూపాయలు కేజీ ఉన్నాయి కాబట్టి
I mean ఎక్స్పెన్సివ్ ఉన్నాయి బాగా.
అందుకనే రెండే మిక్సీకి వేసాము. అవి మళ్ళీ ముక్కలు ముక్కలు ఉంటే గ్రేవీ రాదనేసి రెండు మిక్సీకి వేసా. సో ఇదండి, ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసి మూత పెడతాను. ఏం గరం మసాలాలు చికెన్ మసాలాలు ఏం లేదు, మొత్తం ఇదే.
సో ఇంకా సపరేట్ చికెన్ మసాలా కానీ వేరేది ఏమి వేసేది లేదనమాట.
ఇవ్వండి, కొంచెం వాటర్ వేస్తున్నాను.
సో టమాటో అయితే గ్రేవీ కోసము మంచిగా గ్రేవీ బాగా వస్తుంది అనమాట, అందుకోసం టమాటో వేసుకున్నాము. కొంచెం వాటర్ వేసుకొని విజిల్ పెట్టేస్తామా.
ఇది మొత్తం మునిగేంత వరకు.
ఓకే.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసి మూత పెట్టేసి దించినాక కొంచెం వేసుకుందాం.
ఎన్ని విజిల్స్ అమ్మా?
రెండే చికెన్ కాబట్టి ఆల్రెడీ ఆయిల్లో ఉడికిపోయింది. ఇంకొకసారి ఉడికితే 2 విజిల్స్ సరిపోతుంది.
సో ఇప్పుడైతే ఇది మూత పెట్టేసుకుంటామండి. 2 విజిల్స్.
2 విజిల్స్ వస్తే సరిపోతుంది.
2 విజిల్స్.
అయిపోయాక ఆఫ్ చేసినమైంది. 2 విజిల్స్ వచ్చాక చూపిస్తాను ఎలా వచ్చిందో.
సో అయిపోయినాక చూద్దామండి ఎలా అయిందో.
నీ తెలివి తక్కువ. సో ఇదండి అయిపోయింది.
సో కర్రీ ఎలా అయిందనేది అయితే చూద్దాం ఇప్పుడు.
సో ఇదండి
సో ఇదండి కర్రీ అయితే ఇలా అయిందనమాట ఇప్పటికి.
అయిపోయింది. ఇప్పుడు వేరే దాంట్లో షిఫ్ట్ చేసుకొని కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే అయిపోతుంది వేడి వేడి అన్నంలోకి.
సో మా మమ్మీ వేరే దాంట్లోకి అయితే తీస్తుంది, అప్పుడు చూపిస్తాను.
సో ఇదండి కర్రీ మొత్తం ఇందులోకి షిఫ్ట్ చేశాను. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను.
సో ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి చికెన్ కర్రీ, వడలు అండ్ రైస్. ఇదేనండి ఈరోజు.
సో సండే రోజు మా ఇంట్లో స్పెషల్ అయితే ఇదన్నమాట. సో హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటే, నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇలాంటి ఇట్లా చికెన్ కర్రీ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్లీ బాగుంటుంది. అండ్ మోస్ట్లీ గరం మసాలాస్ కానీ అవన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి, చికెన్ మసాలా అయితే అవాయిడ్ చేయండి. So thank you for watching my video.